హాయ్ అందరికీ సలాం అలైకుం. ఆఖరి ఉపవాసం అండి, 29వ ఉపవాసం, ఆఖరి ఉపవాసం. అప్పుడే రంజాన్ వచ్చింది, వెళ్ళిపోయిందండి. నిజంగా చాలా బాధగా ఉంది. అయితే రంజాన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాము, వచ్చింది వెళ్ళిపోయింది. 29వ ఉపవాసం, రేపు మా పండగ. ఈరోజు నేను లాస్ట్ ఉపవాసానికి ఇఫ్తార్ విందుకు ఏర్పాటు చేసుకుంటున్నానండి. ఈరోజు మసీదు వీధికి వెళ్ళాను. అంటే ఈరోజు 50 ప్యాకెట్లు వచ్చి ఖుర్షీద్ గారి తరఫు నుంచి మసీదుకి ఇచ్చి పంపించాను. మామూలు 200 ప్యాకెట్లు ఇవి. ఒక 50 ప్యాకెట్లు స్వీట్లు, 100 స్వీట్లు వచ్చి మసీదుకి ఇచ్చి పంపించాను. తర్వాత ఒక 50 ప్యాకెట్లు వచ్చి 100 ప్యాకెట్లు వచ్చి రెహనా గారి బంధువు 100 ప్యాకెట్లు. తర్వాత 25 ప్యాకెట్లు వచ్చి డాక్టర్ ఆలీ గారి కుటుంబ సభ్యులు. తర్వాత తాహిర్ గారి కుటుంబ సభ్యులు 25 ప్యాకెట్లు, మొత్తం 200 ప్యాకెట్లు. ఒక 50 ప్యాకెట్లు స్వీట్లు మసీదుకి వెళ్ళాయి ఈరోజు. ఈరోజు నిజంగా అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే నా మీద ఎంతో రెస్పాన్సిబిలిటీగా, నా మీద అంటే నేను కరెక్ట్గా మంచి స్లమ్లో ముస్లింలకు పంచుతాను అనే ఉద్దేశంతో చాలామంది అసలు ఒక నెల ముందుగానే నాకు చెప్పి పెడతారనమాట. అమ్మ మాకు రంజాన్ నెల వస్తుంది, మా తరఫు నుంచి శుక్రవారం పంచు, గురువారం పంచు, లేదంటే 2 రోజులు పంచు, 3 రోజులు పంచు అని ముందు నుంచి చెప్పెట్టేస్తారు. నేను అన్నీ డైరీలో రాసి పెట్టుకుంటాను. ఎందుకంటే వాళ్ళు ఒక రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారనమాట. అంటే నేను కరెక్ట్గా చేస్తాను, నేను కూడా అంతే రెస్పాన్సిబిలిటీతో బయట ఆర్డర్ ఇస్తే వాళ్ళు లేట్గా ఇస్తారు. ఒక్కోసారి అయితే బయట ఆర్డర్ ఇస్తే ప్యాకెట్ కూడా తక్కువ ఇచ్చేస్తారండి. ప్యాకెట్లు కూడా నేనైతే ముందు అలా పంచేదాన్ని. 200 ప్యాకెట్, 100 ప్యాకెట్లు అంటే ఒక 20-30 ప్యాకెట్ తక్కువ ఇచ్చేస్తాను. మేము లెక్క పెట్టుకోం కదా. నేను ఒకసారి టోకన్లు ఇచ్చి అప్పుడు తెలిసింది నాకు, ఓహో వీళ్ళు తక్కువ ఇస్తున్నాం మేము ఎంచుకోం కదా అనేసి, ఇంకా ఎందుకులే అట్లా అనేసి అది నేనే ఇంట్లో ప్రిపేర్ మనిషిని పెట్టి ప్రిపేర్ చేయించి, ముఖ్యంగా తాహిరా గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే తాహిరా గారు నాకు ఈ రంజాన్ నెల మొత్తం వండిచ్చారండి. నిజంగా ఆవిడ ఒక్క రోజు కూడా అలసిపోకుండా 21 కేజీలు, 21 కేజీలు, 20 కేజీలు అలా వండేవాళ్ళం. అయినా ఆమె కూడా ఒక్కరోజు కూడా అసలు నేను రాను, నేను రాలేనమ్మా అని ఒక్కరోజుగా చెప్పకుండా నిజంగా ఎంతో రెస్పాన్సిబిలిటీగా ప్రతిరోజు ఉదయం 10 గంటలకు వచ్చేసి అంత అన్నం వండేసి ప్యాకింగ్ చేసేసి 4:30కు నాతో పాటు వచ్చేసేవాళ్ళు. నేను మధ్యలో వాళ్ళు దిగేస్తారు, నాతో పాటు దిగేస్తారు ముందుగా. తర్వాత మా డ్రైవర్ అండి జకీ, మా డ్రైవర్ పేరు జకీరు. చాలా అసలు ఎంత ఇదిగా అంటే మా ఇంట్లో ఒక మనిషిలాగా ఉంటాడనమాట. అసలు ఆదివారం మామూలుగా సెలవు ఇచ్చేస్తాము, అలాంటిది రంజాన్ నెలలో అసలు ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ఎంతో రెస్పాన్సిబిలిటీ. అతను కూడా అసలు డ్రైవర్ లేకుంటే నేను ఎక్కడికి వెళ్ళలేను. నిజం చెప్పాలంటే డ్రైవర్ లేదు నేను ఎక్కడికి వెళ్ళలేను. నాకు కంపల్సరీ కారు డ్రైవర్ ఉంటే నేను బయట వెళ్తాను, అంటే వెళ్ళను. మరి గొప్పగా అట్లా ఏమని అని కాదు, ఏదో నాకు అలా అలవాటు అయిపోయింది. ఆదివారం కూడా చెప్పాను మేడం ముందే, జక్కి ఇట్లా రంజాన్ నెల వస్తుంది, ఆదివారం కూడా రావాల్సిన, అలాగేనమ్మా అని ప్రతిరోజు అంటే పొద్దున రెడ్ క్రాస్కి వెళ్తాను కదా, రెడ్ క్రాస్కి వచ్చే తర్వాత మళ్ళీ అన్నదానం కోసం మళ్ళీ 4:30 కరెక్ట్గా వచ్చేసి నన్ను పిలుచుకెళ్ళి మళ్ళీ దించేసి ఎలా వెళ్తాను అన్నమాట. నిజంగా వీళ్ళిద్దరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నానండి. నిజంగా ఇద్దరు నాకు ఎంతో హెల్ప్ చేశారు. వీళ్ళిద్దరి వల్లే నేను ఇంత బాగా అన్నదాన కార్యక్రమం చేయగలిగాను అనమాట నిజం చెప్పాలంటే. తర్వాత ఈరోజు ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేసిన నలుగురికి, ఖుషిదక్క గారికి, తర్వాత తాహిర్ గారికి, డాక్టర్ అలీ గారి కుటుంబ సభ్యులకు, తర్వాత రెహనా గారి బంధువులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నానండి. అట్లాగే ఈ నెల మొత్తం నాకు ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేయమని చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నానండి. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా ఎక్కువ ప్యాకెట్లు పంచానండి. ముందు అయితే నేను ఒప్పుకోలేదు, చేయగలుగుతానో లేదో, అంటే ఇన్నిసార్లు ఇన్ని దగ్గర పంచాలి కదా, మళ్ళీ వాళ్ళు తీసుకుంటారు, ఒక్కో ఏరియాలో తీసుకోరు కదా, భయపడ్డాను. దేవుడి దయ వల్ల సరే వాళ్ళు అడిగారు, లేదమ్మా లేదు మా దగ్గర పంచు పంచు అంటే సరే దేవుడి మీద భారం పెట్టి ఒప్పుకున్నా. అయినా బాగా జరిగిందండి. అసలు ఒక్క ప్యాకెట్ కూడా మిగలకుండా మొత్తం అయిపోయాయి. అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలిసింది. రంజాన్ నెల శుభాకాంక్షలు అందరికీ.